రేపటి రేపు అది గురించి ఏదో వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని నేను అలాగ ఉన్నాడని వచ్చింది సార్ నేను ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ సొసైటీ వాక్ నుంచి మీతో ఇటువంటివన్నీ హైలైట్ చేస్తూ వచ్చినాయి యూత్ డెఫినెట్గా ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఒకటి ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఫేక్ న్యూస్ని మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దని నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయదు లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి అది చాలా కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం జరుగుతుంది నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకెళ్ళా కోర్టులో తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను తెలుసు ఎందుకు నోటీస్ వస్తుంది ఒకవేళ ఒకవేళ అటువంటిదే వాళ్ళు కనుక ఫేక్ కనుక నేను పోలీస్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ